Welcome to Big Bang, this is Satish. తెలంగాణలో బీజేపీ బలోపేతంపై ఆ పార్టీ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలో నువ్వనే అన్నట్టుగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీ పడుతున్న నేపథ్యంలో ఆ రెండు పార్టీలపై బీజేపీ పైచేయి సాధిస్తుందా? బీజేపీ టార్గెట్ రీచ్ అవుతుందా? మరోవైపు పార్టీ అగ్రనేత బిఎల్ సంతోష్ అర్ధరాత్రి బీజేపీ కార్యాలయానికి వచ్చి పార్టీ పరిస్థితిపై ఆరా తీశారు. పలువురు నేతలపై మాట్లాడారు. ఇంతకీ అకస్మాత్తుగా బిఎల్ సంతోష్ పార్టీ కార్యాలయానికి రావడానికి కారణాలేంటి? తెలంగాణలో బీజేపీ ప్లాన్ ఏంటి? ఇవాళ బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. తెలంగాణలో రాజకీయ పరిణామాలపై చర్చలో పాల్గొంటున్నారు పీసీసీ ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నేత గారు. మరి కాసేపట్లో భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అధికార ప్రతినిధిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ నేత క్రిషాంక్ డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రైట్ కైలాష్ గారు, మనం చూస్తున్నాం తెలంగాణలో పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు ఎండకాటు వేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వాతావరణం. అయితే ఈ సెకండ్ ప్లేస్ కోసం ఆల్టర్నేటివ్ మేమంటే మేమంటూ పోటీ పడుతున్న నేపథ్యం భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ వైపు నుంచి. కానీ మొన్న లోక్సభ ఎన్నికల ఫలితాలు మనం చూసేటప్పుడు కాంగ్రెస్కు ఈక్వలెంట్గా భారతీయ జనతా పార్టీ కూడా ఎనిమిది లోక్సభ స్థానాలు గెలుచుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడున్న వాతావరణంలో ఖచ్చితంగా కాంగ్రెస్ని మనం టార్గెట్ చేయాల్సిందే, అలాగే తెలంగాణలో మనం ఖచ్చితంగా పవర్లోకి రావాల్సిందే. ఇదే బీజేపీ బిగ్ టార్గెట్గా కనిపిస్తోంది. దీనిపై మీ స్పందన ఏంటి?
సార్ నమస్కారం. Ten TV వారికి, మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం సార్.
నమస్తే అన్న. నమస్తే నమస్తే అన్న.
సార్, భారతీయ జనతా పార్టీ ఇవాళ తెలంగాణ విషయం లోపల ఎంత కక్షపూరితంగా వ్యవహరించిందో ప్రజలందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఎంతో కొంత మేలు చేస్తారని చెప్పేసి మన లోక్సభ ఎన్నికల్లో అసెంబ్లీలో అయితే వాళ్ళు దాదాపు ఎనిమిది తొమ్మిది సీట్లు గెలిచినారు, అంతవరకే పరిమితమయ్యారు, థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. సరే, దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభావం కావచ్చు, ఈ రాష్ట్రానికి వాళ్ళు చేస్తారు కొంత మేలు అని చెప్పేసి వారు ఇచ్చినటువంటి వాగ్దానాల ఆధారంగా వచ్చినటువంటి ఫలితాలు. కానీ రాబోయే రోజుల్లో అటువంటి పరిస్థితులు ఎందుకు ఉండవంటే వారికి తెలంగాణ పట్ల ఎంత విద్వేషం ఉన్నదో, తెలంగాణ పట్ల వారికి ఎంత వ్యతిరేకత ఉందో మొన్న ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో తెలిసిపోయింది. వారు మాట్లాడుతున్నారు, తెలంగాణ పిల్లని చంపి తల్లిని సేవ్ చేసిర్రు లేదా అనేటువంటి మాటలు ఏవైతున్నాయో తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఇది మంచిగా మంచి చేసే కార్యక్రమం కాదు. కానీ వీరు పదే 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 ఈ రాష్ట్రం గురించి మాట్లాడుతున్న సందర్భంలో వారి ముందు సూటిగా నేను ఒకటే అడుగుతున్నా, ఈ తెలంగాణ బిడ్డలుగా మీరు ఈ రాష్ట్రానికి ఏమేమి మేలు చేసిరో ఒకసారి ప్రజల ముందు శ్వేతపత్రం విడుదల చేస్తే మేము అంగీకరిస్తాం, మీకు ఇక్కడ స్థానం ఉందని. ఒక కోచ్ ఫ్యాక్టరీ రాదు, ఎయిమ్స్ రాదు, లేకపోతే ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రావు. పక్క రాష్ట్రానికి అయితేనేమో ఒక పోలవరానికి జాతీయ ప్రాజెక్ట్ ఇస్తారు, ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణానికి డబ్బులు ఇస్తారు. కానీ తెలంగాణకు ఒక రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు బదనాం చేయడం కోసం కుట్రలకు కుతంత్రాలకు తెరలేపేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు తప్ప మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ, సంజయ్ ఎవరైతే బండి సంజయ్ గారు కానీ, ఇవాళ వరకు సూటి ప్రశ్న, ఐఏఎస్లు ఐపీఎస్ల కేటాయింపులు కేంద్ర హోంశాఖ ఆధీనంలో ఉంటది, మరి దాని మీద తొందరగా నిర్ణయం తీసుకుంటే బాగుంటది. బొగ్గు కేటాయింపులు సింగరేణికి సంబంధించినటువంటి విషయంలో కూడా మాది ఎప్పుడు కూడా కేంద్రంలో మీరు అధికారం ఉన్నటువంటి సందర్భంలో అడుగుతా ఉన్నాం. ఏమంటున్నాం అంటే బొగ్గును మనం మినాయించండి సింగరేణిని, అది మా తెలంగాణ ఆస్తి.
ఓకే
కానీ మీరు ఏం చేస్తున్నారు? దేశవ్యాప్తంగా వేలం వేస్తున్నారు తెలంగాణ.
కైలాష్ గారు, ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రకాష్ రెడ్డి గారిని అంశంపై నేను ప్రస్తావిస్తాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మీకు ఎవరితో పోటీ ఉందనుకుంటుంది?
నేను ఒక్క మాట అడుగుతున్నా, నేనేమంటున్నానంటే అటువంటి సందర్భం ఇంకా రాలేదు. ఎన్నికలు అనేవి ఇంకా పూర్తి ఇప్పుడు మొన్నటి లోక్సభ ఎన్నికల వరకు భారతీయ జనతా పార్టీ వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుస్తుంది రేపు రేపు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ సంబంధించి నేను ఒక్క మాట అడుగుతున్నా, ఒక్క జిల్లా పరిషత్ అన్న ఈ రాష్ట్రంలో బీజేపీ కనుక గెలుచుకుంటే వచ్చేసారి సెకండ్ స్థానంలో బీజేపీలో ఒప్పుకుంటాను.
ఓకే
ఈ రాష్ట్రంలో అటువంటి అవకాశం లేదు. ముప్పై మూడు జిల్లాలలో హైదరాబాద్ మినాయిస్తే ఒక్క జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ గెలుచుకునే దమ్ము కానీ వాళ్ళ కెపాసిటీ కానీ యంత్రాంగం కానీ తెలంగాణలో లేదు.
ఓకే
ఒక పది మున్సిపాలిటీ గెలుచుకునేటువంటి కెపాసిటీ కానీ యంత్రాంగం కానీ భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో లేదు.
okay
కాబట్టి రెండు పార్టీలకు వచ్చేటువంటి ఐదు సంవత్సరాలు కూడా గడ్డు కాలమే. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పది సంవత్సరాలు అప్రయత్నంగా కొనసాగుతాం.
okay okay రైట్. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు టీఎస్ఎండిసి మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత కృషాంక్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ప్రకాష్ రెడ్డి గారు, ఏంటి అర్ధరాత్రి హడావిడి సమావేశం? మీ పార్టీ అగ్రనేత బిఎల్ సంతోష్ మీ పార్టీ నేతలతో సమావేశం అవటం, తెలంగాణలో రాజకీయ పరిణామాలపై ఆరా తీయటం ఏంటి? ఇప్పటికిప్పుడు దగ్గరలో ఎన్నికలు లేవు, లోకల్ బాడీ ఎలక్షన్సే టార్గెటా, లేదంటే వేరే వ్యూహం ఏమైనా ఉందా?
సార్ ముందు పెద్దలందరికీ నమస్కారం. మీరు చర్చలో పాల్గొంటున్న వాళ్ళకి నాకు తెలిసిన వరకు, నేను ఆ మీటింగ్ లో లేను కానీ నాకు తెలిసిన వరకు బిఎల్ సంతోష్ గారిది అధికారిక మీటింగ్ ఏం కాదు.
నమస్తే అండి.
వారు కర్ణాటక రాష్ట్ర పర్యటన కోసం అని, వాళ్ళ ఆ రాష్ట్ర మీటింగ్ కోసం అని దగ్గర ప్లేస్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో వచ్చి ఇక్కడ నుంచి కర్ణాటక పోయి మళ్ళీ రాత్రి రిటర్న్ వచ్చి ఇక్కడ బస చేసే సందర్భంలో కొంతమంది నాయకులు కలిసినారు, అంతే తప్పిస్తే అది అధికారిక మీటింగ్ కాదు, అధికారికమైన కార్యక్రమం కాదు. అఫీషియల్ ప్రిపరేటరీ మీటింగ్ దేనికో దానికో ప్రిపరేటరీ మీటింగ్, అకస్మాత్తు మీటింగ్ ఏం కాదు అది. వారు కర్ణాటక నుంచి వచ్చినారు, రాత్రి లేట్ గా వచ్చినారు కాబట్టి పొద్దున్న ఎవరినో కలవాలి కాబట్టి టైం ఉంది కాబట్టి కలిసినారు అంతే. అది మొదటి విషయం.
మీటింగ్ మీటింగ్ అంతరార్థం ఏదైనా రాజాసింగ్ మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే రాజాసింగ్ కలిశారు.
మళ్ళీ మీకు అది అధికారిక మీటింగ్
అలాగే మనం చూస్తే ముప్పై ఆరు వేల పోలింగ్ బూతులు ఉంటే ఇరవై ఐదు వేల బూతుల్లో మొదటి రెండు స్థానాలు ఉన్నాము. పార్టీ బలహీనంగా ఉన్న చోట మరింత కష్టపడాలి, తెలంగాణలో బీజేపీకి మంచి భవిష్యత్తు ఉంది, ఈ అంశాలన్నీ ప్రస్తావన కూడా వచ్చాయి కదా.
సార్ లెక్కలు అవన్నీ వచ్చినాయి సార్ మాకు. పన్నె పదిహేను వేల మొత్తం ముప్పై ఐదు వేల పోలింగ్ బూత్లలో పదిహేను వేల మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేను వేల పోలింగ్ బూత్లలో మేము ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాం. పన్నెండు వేల పోలింగ్ బూత్లలో మేము సెకండ్ ప్లేస్ లో ఉన్నాం. తొమ్మిది వేల పోలింగ్ బూత్లలో మేము థర్డ్ ప్లేస్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాం. ఒక వంద రెండు వందల పోలింగ్ బూత్లలో మాకు సున్నా ఓట్లు పడ్డాయి. కొన్ని ఒక maybe thousand less than thousand. ఇది మాకు లెక్క.
Okay.
ఈ లెక్కలు ఏముంది సార్, లెక్కలు వస్తూనే ఉంటాయి, వాటి చర్చ జరుగుతూనే ఉంటది. బట్ సంతోష్ జీ కార్యక్రమాలన్నీ కూడా సాధ్యం సాధారణంగా రాజకీయం కంటే ఎక్కువ సంస్థాగత నిర్మాణం మీదనే ఉంటాయి కాబట్టి, కేవలం సంస్థాగతమైన ఇన్ఛార్జ్ కాబట్టి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ వాటి కోసమే వారు వస్తారు.
Okay.
అది ఆర్గనైజేషన్ వరకే పరిమితం. బట్ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కలవడానికి ఆర్గనైజేషన్ లో కొంతమంది కలవడానికి, నేను కలవాలంటే నేను కలవచ్చు, ఇంకెవరైనా కలవాలంటే కలవడానికి అపాయింట్మెంట్ ఇస్తే ఎవరైనా కలవచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు.
Okay.
దాంట్లో అర్ధరాత్రి ఉన్నటువంటి అంశాలు ఏం లేవు, దాంట్లో రాజకీయ అంశాలు అసలే ఉండవు అనేటువంటి చాలా స్పష్టం.
అంటే మన లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు మాకు ఈక్వలెంట్గా వచ్చి ఉండవచ్చు, కానీ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక్క జడ్పీ చైర్మన్ అయినా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందేమో చూద్దామని కాంగ్రెస్ పార్టీ అంటోంది. అలాగే మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు కానీ గత పదిహేను ఇరవై రోజులుగా జరుగుతున్న పరిణామాలతో మళ్ళీ బీఆర్ఎస్ కొంత బలోపేతమైనట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా తెలంగాణ రాజకీయం మళ్ళీ వేడెక్కుతోంది.
సతీష్ గారు, నేను నేను ఒకటి అడుగుతాను. మొన్న కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా ఇప్పుడు మొన్న శాసనసభలో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ వాళ్ళు? ఎన్ని మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నాయండి?
మెజార్టీ బీఆర్ఎస్ఏ ఉంది, దాదాపు జడ్పీ చైర్మన్ అంతా బీఆర్ఎస్ఏ ఉన్నారు.
అంతకుముందు చంద్రబాబు మరి ఎందుకు ఓడిపోయిందండి బీఆర్ఎస్? అంతకుముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కూడా ఎప్పుడైనా సరే గతంలో కూడా బీఆర్ఎస్ అక్కడ వైసీపీ ఎన్ని మనకు గుర్తు చేయడం కోసం చెప్తున్నా, ఏ రాష్ట్రమైనా అట్లాగా ఉంటుంది. కానీ వైసీపీ ఎన్ని జిల్లా పరిషత్లు ఉంటే, టీడీపీ ఎన్ని జిల్లా పరిషత్లు ఉంటే, ఎన్ని మున్సిపాలిటీలు గెలిచింది, ఇప్పుడు అధికారం ఎట్లా వచ్చింది, ఎన్ని సీట్ల అధికారం ఎట్లా వచ్చింది టీడీపీ పక్కన రాష్ట్రం కదా.
ఓకే.
నేను ఎగ్జాంపుల్ కోసం అడుగుతున్నా సరే.
అయితే అయితే మీరు మీరు చెప్పిందంటే నేను ఒక్క విషయంతో ఏకీభవిస్తాను.
గతంలో
ఎప్పుడు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో అధికార పార్టీకి దాదాపుగా అడ్వాంటేజ్ ఉంటుంది, అది ఎక్కడ ఏ స్టేట్లో చూసినా అది ఫినామినానే. కానీ ఇప్పుడు రెండో స్థానంలో ఎవరు వస్తారనేది ఇంపార్టెంట్.
కరెక్ట్,
మీరు అసెంబ్లీలో ఎనిమిది స్థానాలు గెలుచుకున్నారు, లోక్సభలో లోక్సభలో రికార్డు స్థాయిలో ఎనిమిది స్థానాలు గెలుచుకున్నారు.
అది కరెక్ట్. రెండో స్థానం ఎవరు?
మరి ఆ వాతావరణం లోకల్ బాడీ ఎలక్షన్స్లో కనిపిస్తుందా? అప్పుడేమో బీఆర్ఎస్కి ఒక్క సీట్ రాలేదు కాబట్టి కారు జీరో అయిపోయిందని మీ నేతలందరూ మాట్లాడారు. కానీ ఇప్పుడు రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా క్రైటీరియా కదా.
సతీష్ గారు, ఒక విషయం చాలా స్పష్టం. బిఆర్ బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది అసెంబ్లీలు గెలిచింది. సరే, ఒక తొమ్మిది మంది పది మంది ఇప్పటికే పోయినారు, ఒక ఐదు పది మంది పోతారు, ఇంకా ఉంటారు అనేటువంటి లెక్కకు వస్తుంది. ఎంతమంది పోతారో తెలియదు, లోకల్ బాడీస్ ఎప్పుడు పెడతారో తెలియదు. అయితే నేను మళ్ళీ క్లారిటీ చెప్తున్నా ఏంటంటే, లోకల్ బాడీ ఎలక్షన్స్ లో సాధారణంగా గ్రామ రాజకీయాలు, పట్టణ రాజకీయాలు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి, కానీ గ్రామ రాజకీయాలు రెండు గ్రూపులు ఉంటాయి. వాళ్ళకి పార్టీలతో తక్కువ చాలా తక్కువ సంబంధం ఉంటుంది. సర్పంచ్ ఎలక్షన్ అయితే పార్టీలకు అతీతంగానే జరుగుతాయి, పార్టీకి సంబంధం లేదు.
ఓకే.
గెలిచిన ప్రతి సర్పంచ్ అధికార పార్టీలో ఉన్నట్టుగానే ఉంటుంది.
ప్రతిపక్ష పార్టీలు ఉంటే వాళ్ళు ఎప్పుడు ఫీలే కారు. కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్ అనేటువంటిది పూర్తిగా మన దగ్గర కూడా గుర్తు మీద జరుగుతున్నాయి ఎలక్షన్స్, కాబట్టి గుర్తు లేకుండా జరుగుతాయి కాబట్టి గుర్తుకు సంబంధం లేనటువంటి అంశం. ఎంపీటీసీ జెడ్పీటీసీలు అంటారా, దానికి కూడా గ్రామ ఎంపీటీసీలు అంటే ఆల్మోస్ట్ ఇద్దరు సర్పంచులు, ఒక సర్పంచ్, ముగ్గురు సర్పంచులు అంతే ఉండేటువంటి ఏరియా. ఒకసారి సర్పంచ్ కంటే తక్కువ ఉంటాయి ఎంపీటీసీ ఓట్లు. అయితే ఆ సందర్భంగా గుర్తు మీద జరుగుతున్నాయి కాబట్టి గతంలో ఎన్ని ఎంపీపీలు ఎన్ని జెడ్పీపీలు బీఆర్ఎస్ గెలిచింది, ఇప్పుడు ఎన్ని గెలిచింది అనేటువంటి లెక్క కూడా వస్తుంది. ఆ విషయంలో గ్రామ రాజకీయాల్లో రెండు గ్రూపులు ఉంటాయి. మేము స్థానిక సంస్థలను స్థానికంగా మా పార్టీని బలోపేతం చేస్తే సహజంగా మా ఎన్నికలు మా సర్పంచ్ ఎలక్షన్ ఉపయోగపడతాయి.
Okay
కాబట్టి ప్రతి బూత్లో మా నాయకుడు నాయకుడు ఉండాలి, అంటే మా కార్యకర్త ఉండాలి, కార్యకర్త నాయకులు ఎదగాలి.
okay okay
ఆ ప్రక్రియనే జరుగుతున్న చర్చ మా పార్టీలో తప్పిస్తే ఇక మళ్ళీ ఏ పార్టీలు ఉంటేది మా పార్టీ తెచ్చుకుందాము, ఇక అన్ని పార్టీలు ఉంటేది మా పార్టీ తెచ్చుకుందాం అనేటువంటి సంస్కృతిలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
right okay
అందరు జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ బాట పడతారు.
okay
రేపు పొద్దున అది ఇంకొక రకమైనటువంటి రాజకీయాలు గతంలో కూడా చేశారు.
రైట్ రైట్
కాబట్టి నేను దాన్ని అంటే జిల్లా పరిషత్ ఎలక్షన్స్ ఎవరు సెకండ్ ఉంటారు, ఎవరికి సెకండ్ ఓట్లు పడతాయంటే గతంలో సెకండ్ కాంగ్రెస్ లేదు.
ఓకే
సెకండ్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ముచ్చటగా రెండు సీట్లు గెలిచింది అంటే తర్వాత బై ఎలక్షన్ మూడు సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ.
okay
ముచ్చటగా మూడు అంటే మూడే గెలిచింది.
కానీ ఇప్పుడు ఆ వాతావరణం భారతీయ జనతా పార్టీకి ఉందా గ్రేటర్ హైదరాబాద్లో కానీ మిగతా జిల్లాల్లో కానీ?
మరి మీరు గ్రేటర్ హైదరాబాద్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా జిల్లాలో ఉంటారు సతీష్ గారు. గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మీ ఇరవై నాలుగు ఇరవై ఐదు శాసనసభ నియోజకవర్గాలు అంటే twenty five percent of Telangana ఇక్కడే ఉంది.
Okay
ఇది కాకుండా దీని ప్రధా దీని ప్రభావంతో చుట్టుముట్టినటువంటి సబర్బన్ ఏరియాస్ లో ఉంది.
right
At the same time ఒకటి మాత్రం ఖచ్చితంగా ఏంటంటే
ఒక మాట
right
ఇప్పుడు
ఒక మాట సతీష్ గారు,
right right Kailash గారు ఒక్క నిమిషం,
సతీష్ గారు దురదృష్టకరమైన
సతీష్ గారు ఒక్క
కైలాష్ గారు ఒక్క నిమిషం, మీకు
విషయం ఒకటి పోటీ
మాట,
అవకాశం ఇస్తా,
చేస్తా,
నేను నేను వారి పట్ల గౌరవం ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
దురదృష్టకరమైన విషయం ఒకటి సతీష్ గారు ఒకటి పోటీ చేస్తా.
ఒకటే, మన శాసనసభ ఎన్నికలు ఎన్ని గెలిచిరండి హైదరాబాద్ లో? మీరు
మన శాసనసభ ఎన్నికల్లో వాళ్ళకి ఎనిమిది స్థానాలు వచ్చాయి, పద్నాలుగు శాతం ఓటు వచ్చింది కదా భారతీయ జనతా పార్టీకి.
మీరు అంటున్నారు కదా, మీరు మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నేనేమంటున్నానంటే ఒక సందర్భం ఒకటి ఉంటది, పార్లమెంట్కి వచ్చేసరికి ఒక రకంగా ఉంటది, శాసనసభ ఒక సందర్భం ఉంటది, లోకల్ దేని దానికే ఉంటది సార్. దానికి ఏం మేమేమి అతీతులం కాదు.
నేను చెప్పింది అదే దేని
Right
కానీ ఈ రాష్ట్రం
దానికే ఉంటుందని చెప్పారు. కానీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ గెలవరు కాబట్టి బీజేపీ పని అయిపోయింది అనేటువంటి భావంతో కాంగ్రెస్ పార్టీ ఉంది.
నేను సెకండ్ విషయంలో మాట్లాడినండి,
నేను నేను కరెక్ట్ గానే చెప్తాను.
okay okay
సెకండ్ ఎవరు ఉంటారు అన్న దాని మీద.
మీరే అంతకుముందు చెప్పిన దాంట్లో కాంగ్రెస్ పార్టీలో అయిపోయింది, బీజేపీకి ఒక్క సీట్ కూడా రాదు, కాంగ్రెస్ బీజేపీ కానీ ఖతం అయిపోతుంది, ఇక దాన్ని గడ్డు కాలం వేయాలి అయిపోతుంది గడ్డు కాలం.
right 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం కృష్ణ గారు కృష్ణ గారు తెలంగాణ రాజకీయం చూస్తున్నాము. భారతీయ జనతా పార్టీ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మొన్నటి ఎన్నికల్లో కూడా Bharatiya Janata party fourteen percentage vote, ఎనిమిది అసెంబ్లీ స్థానాలు. అలాగే లోక్సభ ఎన్నికల్లో మీకంటే చాలా మెరుగైన ప్రదర్శన ఒక రకంగా, ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ అధికార పార్టీకి ఈక్వల్గా గెలుచుకున్న వాతావరణం. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ సెకండ్ ఆల్టర్నేటివ్ ఎవరు, లేదంటే కాంగ్రెస్కు పోటీ ఇచ్చే స్థాయిలో ఎవరు రాబోతున్నారంటే ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న చర్చ. ఒకవైపు ఏమో బీఆర్ఎస్ పని అయిపోయింది, ఇంకా పార్టీ నేతలు వెళ్ళిపోతున్నారు అన్న గందరగోళం మీ పార్టీ వైపు జరిగింది.
ఇంటర్నల్గా విశ్లేషణలు కూడా వచ్చాయి. కానీ మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగిన తీరు, కొన్ని పరిణామాలు ఇవన్నీ కూడా ఇంకా మన భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా రాజకీయం ఉందన్న చర్చ కూడా మరోవైపు జరుగుతుంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ స్పెసిఫిక్గా మళ్ళీ టార్గెట్ చేస్తుంది ఇక్కడ తెలంగాణ పాలిటిక్స్ అనేది. లోకల్ బాడీ రిజల్ట్స్ అనేవి అంత ఫినామినా కాదని ప్రకాష్ రెడ్డి గారు అంటున్నారు. మీరేమంటారు బీజేపీ ప్రయత్నాలపైన? మాకెవరితో పోటీ లేదని కాంగ్రెస్ అంటుంది.
సతీష్ గారు, బీజేపీ ప్రయత్నాలు బీజేపీ ఇష్టం, వాళ్ళ ఒక రాజకీయ పార్టీ, వాళ్ళ సమావేశాలు పెట్టుకోవచ్చు, బిఎల్ సంతోష్ గారు వాళ్ళ పార్టీ ఆఫీస్కి రావచ్చు, వాళ్ళ ముఖ్య నాయకులను కలవచ్చు. అది పూర్తిగా ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీకి ఉన్నా వాళ్ళ సొంత Prerogative.
It's common.
కానీ నాకు తెలిసి ఏ పార్టీ కూడా, ఏ పొలిటికల్ పార్టీ సెకండ్ ఆల్టర్నేటివ్ కోసం అయితే పనిచేయదు. మమ్మల్ని అడిగిన అనుకోండి, మేమెందుకు పట్టించుకుంటాం సెకండ్ ఆల్టర్నేటివ్ ఎవరు? మాకు కావాల్సింది నంబర్ వన్ పొజిషన్లో ఉండాలని, మేము ప్రభుత్వంలో ఉండే మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలి. మేము గతంలో చేసిన పనిని ఏదైతే ఇవాళ వీళ్ళు ఆపివేసారో దాన్ని మేము కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎన్నో స్కీమ్స్ని వీళ్ళు పేర్లు మారుస్తున్నారు, లేకుంటే ఆపివేస్తున్నారు, రెండు రూపాయలు పెంచిస్తామని చెప్పారు, అవి చేయలేదు, లేకుంటే బంగారం ఇస్తామని చెప్పారు, ఎన్నో చెప్పారు, రకరకాల మభ్యపెట్టి చెప్పడం జరిగింది. సో మాకు సెకండ్ ఆల్టర్నేటివ్ కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా నంబర్ వన్ పొజిషన్కి ఉండాలని కోరుకుంటుంది.
Okay.
కానీ ఇక్కడికి వచ్చేసరికి భారతీయ జనతా పార్టీ విషయం మీద మనం మాట్లాడుకుంటే మరి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు ఏం ఆలోచిస్తారు అని అంటే ఎందుకో భారతీయ జనతా పార్టీ అనేది ఆలోచిస్తారు. ఇప్పుడు మీరు అంటున్నది ఇమీడియట్గా ఫర్ ఎగ్జాంపుల్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. గతంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో అప్పుడు నాకు తెలిసి బండి సంజయ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
అవును.
ప్రధానంగా క్యాంపెయిన్ బాధ్యత ఇక్కడ వారే తీసుకున్నారు. ఏం ప్రధాన అస్త్రం వారు తీసుకున్నది? సర్జికల్ స్ట్రైక్ చేస్తాను అని చెప్పి ప్రచారం చేశారు. ఆ సర్జికల్ స్ట్రైక్ కాలేదు, దాని అవసరం కూడా లేదు హైదరాబాద్ నగరంలో.
లేదు.
అయినా కూడా అంత విద్వేషితంగా వాళ్ళు అప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా కూడా వాళ్ళకు కొన్ని సీట్లు వచ్చినాయి. ఇవాళ రేపు మళ్ళా ఎలక్షన్స్ వచ్చినాయి అనుకోండి, మళ్ళా సర్జికల్ స్ట్రైకే చేస్తాము అని చెప్తారా? హైదరాబాద్కి ఏం చేసినాం మేము అని కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. కేంద్రంలో ఉన్న హైదరాబాద్ ఉదాహరణ ఉదాహరణకు నేను ఒకటే చెప్తా, ఉప్పల్లో ఒక ఫ్లైఓవర్ అండి, ఆరు సంవత్సరాల నుంచి ఆ ఉప్పల్ ఫ్లైఓవర్ ఆగిపోయి ఉన్నది. అది కేంద్ర ప్రభుత్వము వాళ్ళు చేసిన కాంట్రాక్టు, వాళ్ళు చేసిన టెండరు, వాళ్ళు చేసిన ల్యాండ్ ఎక్విజిషన్ సిక్స్ ఇయర్స్ దాదాపు అయింది, అది పూర్తి కాలేదు. నాకు తెలిసిన వెంకటరెడ్డి గారు చేసినా కూడా నాకు తెలిసి ధైర్యంగా నితిన్ గడ్కరీ గారినో లేకుంటే కేంద్రాన్ని అనే మరి ఎందుకు అనలేదో మాకు తెలియదు, కానీ గురి మా వైపే పెట్టారు.
నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటన చేశారు దానిపైన.
అనాలి యాక్చువల్లీ అది కేంద్ర ప్రభుత్వం. ఎన్నోసార్లు మేము కూడా వారిని ప్రశ్నించినాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తాపకొకసారి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్తారు, వెళ్ళినప్పుడు మరి ఎందుకు దీని గురించి మాట్లాడలేదో మాకు తెలియదు.
ఓకే.
ఇదొకటి అయితే ఇంకొకటి, కనీసం భారతీయ జనతా పార్టీ వాళ్ళు, ఎందుకంటే మొన్న రాష్ట్రం మొత్తం చూసింది, ప్రత్యేకంగా దేశం మొత్తమే చర్చించుకున్నది ఏమని, ఆంధ్రాకు అండ్ బీహార్కి వాళ్ళకి రావడం సంతోషం, ఎవరు ఈర్ష్య పడతలేము మేము ఇతర రాష్ట్రాలకు వచ్చినాయని.
బీహార్.
కానీ తెలంగాణకి ఎప్పుడు కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి, ఇప్పుడు కాదు, ఇది నిన్ననో మొన్ననో వచ్చిన ప్రభుత్వం కాదు కదా, పది సంవత్సరాలు నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం ఉన్నది.
ఓకే.
అరే ఏనాడు ఒక్క బడ్జెట్లో ఇట్లా స్పెషల్గా తెలంగాణకు ఒక అనౌన్స్మెంట్ ఎందుకు రాదు?
ఓకే.
పదిహేను వేల కోట్లు ఆంధ్రాకు వస్తాయి, ఇరవై ఆరు వేల కోట్లు బీహార్కు వస్తాయి. స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంటుంది, ప్యాకేజ్ అంటారు, అక్కడ రాజధాని కోసం అని అంటారు. మరి ఇక్కడ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కి మీరు వచ్చినప్పుడు ఈ రాజధానికి భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, హైదరాబాద్ కి మీరు ఏం చేసింది అనేది ప్రశ్నిస్తారు కదా.
ఓకే.
ఇక్కడికి వెళ్ళి ఉన్న సంస్థలను మీరు గుజరాత్ కి తరలిస్తారు. ఇక్కడ మనం ఒక ఆర్బిట్రేషన్ కౌన్సిల్ నిర్మాణం మనం చేసుకుంటున్నాము, అప్పుడున్న కేసీఆర్ గారి ప్రభుత్వం అనగానే మీరు గుజరాత్ అని తరలిస్తారు. ఆ ట్రెడిషనల్ సెంటర్ అని కిషన్ రెడ్డి గారు ట్వీట్ చేస్తారు, నెల రోజులకే దాన్ని మళ్ళా గుజరాత్ కి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక్కడికి వచ్చేటివి కూడా దాన్ని మీరు సంస్థలను అక్కడ తరలించే పరిస్థితి ఉన్నది. కాబట్టి రేపు ఫస్ట్ భారతీయ జనతా పార్టీకి సగటు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఓటర్ ఓటేయాలంటే ఏం చేసింది భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు ఏమనంటే లిస్ట్ చెప్తారు, మేము బియ్యం ఇచ్చినాం, మేము గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, మేము రోడ్ వేసినాం, ఇవి అవేం చెప్తారు.
ఓకే. ఓకే.
ఇది దేశంలో అన్ని రాష్ట్రాలకు వేస్తారండి.
మరి లోక్సభ ఎన్నికల లోక్సభ ఎన్నికల సమయంలో కూడా ఇదే తరహా ప్రచారం చేశారు కదా, కానీ వాళ్ళకి ఎనిమిది లోక్సభ స్థానాలు వచ్చాయి అధికార పార్టీకి ఈక్వల్గా.
చూడండి, లోక్సభ అసెంబ్లీ, మనం అసెంబ్లీ మాట్లాడుకుంటే మళ్ళీ అసెంబ్లీ వాళ్ళ పరిస్థితి ఏంటిదో కూడా మనకు తెలుసు. ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క తేడా ఉంటుంది.
ఓకే.
భారతీయ జనతా పార్టీ లోక్సభకి వెళ్ళినా లేకుంటే ఏదైనా ఎలక్షన్కి వెళ్ళినా వాళ్ళకు ఉన్నది ఒకటే ఒకటే వ్యక్తి, అది నరేంద్ర మోదీ గారు. కింది స్థాయికి వచ్చేసరికి, అందుకే వారే అన్నారు కదా, గ్రామ స్థాయికి వచ్చేసరికి నరేంద్ర మోదీ గారి పేరు చెప్పే పరిస్థితి లేదు. ఇన్ఫాక్ట్ రానున్న రోజుల్లో ఇంకా కూడా ఇబ్బందులు ఉంటాయి, నరేంద్ర మోదీ గారి పేరు చెప్పే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ డిక్లైన్ మనం చూస్తున్నాం.
ఓకే.
ఆ golden period, Bharatiya Janata Party golden period అనేది అయిపోతున్నది. రిపోర్ట్ కార్డు ఉంటుందండి ఈ పది సంవత్సరాలు. ఎందుకు పసుపు బోర్డే ఉన్నది. ప్రధానమంత్రి గారే అనౌన్స్ చేసిరు కదా, అనౌన్స్ చేసి కూడా సంవత్సరం నర అయిపోయింది కదా, ఎక్కడున్నది చెప్పండి? ఒక ఇటుక చూపెట్టండి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నదో.
ఓకే.
ఎక్కడ కనబడతలేదు మనకు ఆ పసుపు బోర్డు, కేవలం అనౌన్స్మెంట్లకే.
ఓకే.
ఇదే మోదీ గారు నాకు తెలిసి అప్పుడు ఇట్లనే జాతీయ సదస్సులు ఇక్కడ పెట్టిరు అనుకుంటా, పరేడ్ గ్రౌండ్ లో పిఎం మిత్రా పార్క్ ఇస్తున్నాం తెలంగాణ రాష్ట్రానికి అని రెండు సంవత్సరాలు అయిపోయింది ఇప్పటి వరకు. ఎక్కడున్నది చెప్పండి ఆ పార్క్ ఎక్కడున్నది పిఎం మిత్రా పార్క్?
Okay. Okay.
ఇట్లా కేవలం ప్రకటనలకు మాత్రమే పరిమితమైన భారతీయ జనతా పార్టీ, అది కూడా బడ్జెట్స్ లో కనబడవు ఎక్కడ కూడా.
Okay. Right. Prakash Reddy గారు,
అఫీషియల్ గా కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ అనే పదం కూడా కనబడదు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఆ స్కోప్ ఉండదండి.
రైట్ ప్రకాష్ రెడ్డి గారు, Bharatiya Janata Party golden period అయిపోయింది. ప్రధాని మోదీ పేరు చెప్పి ఓట్లు సాధించుకునే వాతావరణం కూడా రోజు రోజుకి తగ్గిపోతుంది. పైపెచ్చు తెలంగాణకు ఏమీ చేయకుండా తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆదరించాలంటే ఎందుకు ఆదరిస్తారు? లోక్సభ ఎలక్షన్స్ ఫినామినాస్ వేరు. అందుకు మేము ఎవరికి ఆల్టర్నేటివ్ కాదు, మళ్ళీ మేము కాంగ్రెస్ ప్రత్యామ్నాయం మేమే. కాంగ్రెస్ పాలన నచ్చకపోతే మాకే ఓట్లు వేయాలనేది మా మా అభిమతం అంటున్నారు కృష్ణ గారు.
నేను ఒక పాయింట్ చెప్తానంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్ముక్కు రాజకీయాలకు ఈ చర్చ ఒక చర్చలు జరుగుతున్నటువంటి పరిణా అంటే కనపడుతున్నటువంటి విధానం కనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. ముందు కాంగ్రెస్ పార్టీ వాగ్దానాల గురించి ఒక మాట ఇప్పలేదు, కానీ బీజేపీ ఏం చేసినా ప్రశ్నించడమే కాంగ్రెస్ బీఆర్ఎస్ యొక్క కుమ్ముక్కు రాజకీయాలను తెలుస్తూనే ఉంది, అర్థమైతూనే ఉంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది. దాని గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు. నెంబర్ వన్, మిగతా చాలా విషయాలు చెప్పారు వారు, ఈ ఇదేమైంది అదేమైందని. అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి పార్టీ తెలంగాణ ప్రాంతంలో మా నిధులు లక్షలు దోసుకపోయిన ఆంధ్రోలు అని చెప్పి ఎక్స్ప్లాయిట్ చేసి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, మా నీళ్లు దోసుకపోయినరు మా అని చెప్పి అధికారంలోకి వచ్చడానికి ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టి ఆ ప్రాంతీయ విభేదాల మంటలలో రాజకీయాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని విమర్శించే అధికారం అవకాశం ఆ అర్హత కూడా లేదండి. నెంబర్ వన్. నేను వారు చెప్పారు మెడికల్ సెంటర్ గురించి ఒక మాట చెప్పారు పాపం. నేను నా దగ్గర మొత్తం కాగితాలు ఉన్నాయండి, ఎందుకంటే దాంట్లో నేను నాది కూడా కీలక పాత్ర. నేను ఢిల్లీ నుంచి ఉత్తరం వచ్చిన తర్వాత
హలో
సీక్రెట్ ఉండే, ఇప్పుడు నేను ఓపెన్ గా మాట్లాడితే ఎకరాల భూమి ఇవ్వడానికి సంవత్సరం కాలం పాటు పడితే నేను హరీష్ రావు గారి పిఎస్ తో మాట్లాడి సార్ ఆ ఫైల్ ఉంది మీ దగ్గర నేను క్లియర్ చేయండి, అది క్యాబినెట్ కు రాబోతుంది అని చెప్పి నేను మాట్లాడితే నువ్వు ఎవరైనా అడిగిండు ఆయన పెద్ద మనిషి హరీష్ రావు పిఎస్. నేను సార్ ఈ పలానా విషయం నీకెట్లా తెలుసు అని అడిగింది, నా ఫైల్ దగ్గర ఉన్నట్టు నాకు తెలుసు ఫైల్ ఎట్లుందో అక్కడ ఉన్న ఆఫీసర్ చెప్పారు. ఈ యాభై ఎకరాల భూమి ఇవ్వడానికి రెండు సంవత్సరాలు పట్టింది. చివరికి వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి కన్సెంట్ రాకుండా మేము ఆఖరికి ఏం అడిగినామంటే మా సంజయ్ గారు ఉత్తరం రాశారు, ఆఖరికి ఐడిపిఎల్ భూమి కేంద్ర ప్రభుత్వం యొక్క పబ్లిక్ సెక్టార్ లో ఉంది కదా, అదన్నా మాకు వంద ఎకరాలు మాకు ఇస్తే అక్కడ మంచి నైపర్ బిల్డింగ్ పక్కన ఒక నేషనల్ ఇంటర్నేషనల్ అది ఒక ట్రెడిషనల్ మెడిసిన్ సెంటర్ ఒకటి వస్తుందని చెప్పారు. అప్పటికి కూడా స్పందించనటువంటి పార్టీ అండి Telangana ద్రోహులు, తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసినటువంటి పార్టీ.
okay okay
ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఒక ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ రావడానికి అడ్డం పడ్డది హరీష్ రావు. ఫైల్ రెండేళ్లు ఉందని కావాలంటే సతీష్ గారు దాని documents మొత్తం నా దగ్గర ఉన్నాయి.
okay అంటే ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు రాజకీయంగా మీ పార్టీల మధ్య ఈ తరహా వాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు ఉండొచ్చు.
ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళి వచ్చింది, ఎప్పుడు కేంద్ర క్యాబినెట్ స్పందించలేదు హరీష్ రావు గారు.
నేనంటుంది ఏంటంటే ప్రతి అసెంబ్లీ ఎలక్షన్స్లో కొంత పెర్ఫార్మెన్స్ మీరు చూపించటం, అలాగే లోక్సభ ఎలక్షన్స్లో అంతకుముందు అంతకుముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే మెరుగ్గా ఒక స్థానం గెలుచుకున్నారు.
నేను సతీష్ గారు ఫైనల్ ఒక మాట చెప్తా, ఫైనల్ ఒకటే మాట చెప్తా.
బట్ వేరే అసెంబ్లీకి వచ్చేసరికి వాతావరణం వేరు. మళ్ళీ ఇక్కడ కూడా కాంగ్రెస్కి ఈక్వలెంట్గా మనం ఎనిమిది లోక్సభ స్థానాలు గెలుచుకున్నారు. మళ్ళీ రేపు పొద్దున లోకల్ పార్టీస్లో భారతీయ జనతా పార్టీకి రెండో స్థానం వస్తుందంటే ఏమో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే పార్టీ రాష్ట్రం రాష్ట్రంలో సంస్థాగతంగా రాష్ట్రంలో సంస్థాగతంగా ఎందుకు ఎదగలేకపోతుంది?
రెండో స్థానం కాదండి, మేము అత్యధిక మున్సిపాలిటీస్ లో సతీష్ గారు
లోక్సభ వరకు రిజల్ట్స్ని పెర్ఫార్మెన్స్ని కనబరుస్తున్న Bharatiya Janata party local body ఎలక్షన్స్కి వచ్చేసరికి ఎందుకు అనుకున్నంత స్థాయిలో ముందుకు వెళ్ళలేకపోతుంది? గత పదిహేను సంవత్సరాల ఫినామినా బేస్ చేసుకుని నేను అడుగుతున్నాను ఈ ప్రశ్న.
నన్నగా సతీష్ గారు నేను ఒకటే పాయింట్ చెప్తాను సతీష్ గారు, ఒరిస్సాలో ఏం జరిగిందో తెలంగాణలో అదే జరుగుతుంది. తెలంగాణలో మా సమాధానం చెప్పి ప్రజలు సమాధానం చెప్తారు. తెలంగాణ గృహ పార్టీకి, తెలంగాణ పేరు మీద ప్రజలను మోసం చేసిన పార్టీకి, తెలంగాణ ఎక్స్ప్లెయిన్ చేసిన పార్టీకి తెలంగాణ యొక్క స్థానం లేదు.
ఓకే.
నూకలు చెల్లినాయి. ఆ పార్టీ ఒక్క సీట్ రాలేదు, ఇంకా సీట్ ఇంకొక సీట్ ఒక జిల్లా పరిషత్ కాదు కదా, ఒక ఎంపీటీసీ కాదు కదా, ఒక ఎంపీపీ గెలిచే పరిస్థితి లేదు, ఒక మున్సిపాలిటీ గెలిచే పరిస్థితి లేదు.
ఓకే.
కాబట్టి మేము ప్రత్యామ్నాయం కాదు. ఈ ఎన్నికలలో మేమే అత్యధిక స్థానాలు గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీని దేవుడు కాపాడలేడు.
Okay
Congress party వ్యతిరేకత ప్రజల్లో విపరీతంగా స్టార్ట్ అయింది ఆల్రెడీ.
right Kailash గారు,
ఆ స్థానంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్లో పెర్ఫార్మెన్స్ కనబరుస్తాము, భారతీయ జనతా పార్టీ పికప్ అయింది అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారు. క్రిషాంక్ గారి వ్యాఖ్యలు కూడా మీరు చూశారు.
నేను ఏమంటున్నా సార్ అంటే నరం లేని నాలిక, అది ఏదైనా మాట్లాడొచ్చు. భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రభుత్వంలో ఉన్నది మేము ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలే కానీ ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగించుకుంటూ పోతాము. ఐదు సంవత్సరాల తర్వాత మా మ్యాండేట్ ఏంటో తెలుస్తుంది. ఇవాళ మీరు ఒక విషయం ఆలోచన చేయండి, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద మాటలు చెప్తారు. వాళ్ళకి ఒకటే మాట, విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలని ఎన్ని అమలు పరిచిన ఒక పత్రం మీద ఇస్తే మేము సంతోషపడతాం కదా, ఎందుకింత విద్వేషం అని అడుగుతున్నాము. రెండో విషయం, మన తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి ఒక రకంగా ఉంటుంది సార్. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఇంత మునుపు మా క్రిషాంక్ గారు చెప్పినారు, వారి గోల్డెన్ పీరియడ్ అయిపోయింది, దేశంలో వారి ప్రభావం జరుగుతుంది. ఉత్తరప్రదేశ్ లో చూసుకోమను, అదేవిధంగా కర్ణాటకలో చూసుకోమను, అన్ని రాష్ట్రాల్లో తగ్గుకుంటూ వచ్చింది. కాబట్టి తెలంగాణలో మీరు అనుకుంటారు ఏదో కుట్రలు కుతంత్రాలు చేసి గతంలో కొనుగోలు చేసి బిఎల్ సంతోష్ గారిని మన ఏదో పట్టుకొచ్చారు కదా, అంత మునుపు ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలు పట్టుకొచ్చి కేంద్రంలో మాట్లాడించి ఒక ఎమ్మెల్యే అందుకోసమే తీసుకొచ్చారేమో మాకు తెలియదు.
ఏ మళ్ళీ పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి మాటలు మాట్లాడమే పిచ్చి మాటలు అంటారు. నోటికి నరం
Okay
ఒక నిమిషం, ఒక నిమిషం వినండి.
కాదు కదా, నోటికి ఏమీ లేదు మీకు,
కాబట్టి
okay okay
ఏమీ లేదు అంటున్నా.
తెలంగాణలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఈ
ఎవరు పట్టుకొచ్చిండు?
right
ప్రభుత్వము డెఫినెట్ గా ప్రజల కోసం పనిచేస్తుంది.
టిఆర్ఎస్ వాళ్ళ మీకు కాంగ్రెస్ కుమ్ముకు రాజకీయాలు, కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్ముకు
వినండి,
right right
రాజకీయాలు గిట్టే ఉంటుంది అధ్యక్ష.
ఏమండి ఏమండి కానీ రాష్ట్రపతికి కానీ ఉపరాష్ట్రపతికి కానీ దాని తర్వాత బ్లాక్ నల్ల చట్టాలకే కానీ తెలంగాణ వ్యతిరేక చట్టాలే కానీ అన్ని చట్టాలతో అంటగాకింది మీరు వాళ్ళండి.
right Prakash Reddy గారు ప్రకాష్ రెడ్డి గారు
శ్రీరంగ నీతులు గురిగింజ నీతులు మీరు చెప్పకండి.
ఓకే
దేశంలో పది సంవత్సరాలు కౌగిలించుకున్నది మీరు.
ఓకే
ఆ మీకు వాళ్ళు సంబంధించి వాళ్ళు మీకు జిఎస్టీ కానీ నోట్ల రద్దు కానీ ఎన్ని చెప్పమంటారు, మీకు సహకరించింది.
ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం వాళ్ళతో కలిసి ఉన్నాము, కలిసి ప్రయాణం చేశామని చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ వివరణ ఇచ్చింది దీనిపైన.
నేనేమంటారా సార్ అంటే ఎన్ని వివరణలు ఇచ్చినా ఎన్ని వివరణలు ఇచ్చినా వారు చేసినటువంటిది మొత్తం ప్రపంచం చూసింది. కానీ మేము మేము ఇవాళ ఏమంటున్నామంటే ఇవాళ గొప్ప మాటలు చెప్తున్నటువంటి అచ్చాది నచ్చాది అంటే దేశంలో నిరుద్యోగులు ఇరవై ఐదు లక్షల ఖాళీలు ఉన్నాయి, ఎందుకు నింపలే?
Okay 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 right
ఒక రాష్ట్రాన్ని ప్రశ్నించే ముందు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి.
okay
ఆ తర్వాత జిఎస్టీ పేరుతోటి ఒక చేనేత కార్మికులకు, బడుగు బలహీన వర్గాలకు పాల మీద ఇబ్బంది ఉంది. ఒక పక్క నిరుద్యోగం, ఒక పక్క దేశంలో ఆ మన ద్రవ్యోల్బణం ఉంది.
okay కరెక్టే కరెక్టే. అంటే ఇక్కడ ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్రంలో లోకల్ బాడీస్ ఇలాంటి ఇష్యూస్కి అవి ఇంపాక్ట్ అంశాలు కావు, అవి కూడా మనం మాట్లాడదాం.
నా మీద నేనేమంటున్నాను సార్ అంటే మాటలు చెప్పడం
కృష్ణ గారు, ఇక్కడ ఏంటంటే మీరు మీరు కాంగ్రెస్ ఒకటని మీరు కాంగ్రెస్ ఒకటని బీజేపీ అంటుంది, బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చాలా బలంగా కాంగ్రెస్ ఎన్నికల్లో తీసుకుపోయింది.
కాబట్టి ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రత్యామ్నాయం
కొంత పబ్లిక్లో కొంత వాతావరణం కూడా క్రియేట్ అయింది, మీకు ఓటమికి దారితీసిన పరిస్థితులు అది కూడా ఒకటి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అదే అంశాన్ని పదే పదే పోక్ చేస్తుంది.
నాకు తెలిసి దీనికంటే ముందు మీరు నన్ను అడిగిన ప్రశ్నకు మీకు సమాధానం దొరికింది. పార్లమెంట్ ఎందుకు ఓడిపోయారు మీరు అని అన్నారు కదా, తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తారు. రెండు పార్టీలు, రెండు జాతీయ పార్టీలు కూడా ఒక రాష్ట్ర పార్టీ అని అన్నారు కదా, మమ్మల్ని తెలంగాణ ద్రోహుల పార్టీ అని పేరు పెట్టేసారు మాకు ప్రకాష్ రెడ్డి గారు. సరే, తెలంగాణ విషయం మీద మేము మాట్లాడుతున్నందుకు మమ్మల్ని ద్రోహులు అంటారు కావచ్చు, కానీ ఇవాళ గమనించండి, భారతీయ జనతా పార్టీ అంటే మీరు డిసైడ్ చేసుకోండి, మీరిద్దరు కొట్లాడుకోండి ఫస్ట్, మీరిద్దరు ఒక మ్యాండేట్ కి రండి, ఒక రెఫరెండం అడగండి, BRS ఎవరికి ఎవరితో ఉంది అనేది ఒక ఎలక్షన్కి వెళ్ళిపోండి ఇద్దరు కలిసి రెఫరెండం.
Okay
ఇద్దరికి కూడా ఏంది అంటే ఎంత ఇన్సెక్యూరిటీయో గమనించండి.
okay
ఇంకా ఎందుకు అంటే in future let me tell you, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మోదీ గారి గోల్డెన్ పీరియడ్ అయిపోయింది. కానీ మొన్నటి ఫలితాల్లో మనకు కనబడుతున్నది ఏంది, ఆంధ్రప్రదేశ్ ఫలితాలు చూసినా, మనము ఉత్తరప్రదేశ్లో వచ్చిన మెరుగైన ఫలితాలు చూసినా, అఖిలేష్ యాదవ్ గారికి వచ్చిన సీట్లు చూసినా, లేకుంటే బీహార్ చూసినా, రకరకాల రాష్ట్రాలు చూసినా మనకు కనబడేది ఏంటంటే సంకీర్ణ ప్రభుత్వమే. అంటే రాష్ట్రాల ఇంట్రెస్ట్ కోసం మాట్లాడే పార్టీకే ఎక్కువ ఓట్లు వస్తాయి. సరే వచ్చిండొచ్చు కాక, మీరు మమ్మల్ని హేళన చేయొచ్చు, మొన్న మాకు రిజల్ట్ వచ్చిండొచ్చు కాక, కానీ నేను ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రతినిధిగా మాకు అధికారం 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 నో, మేము ఓడిపోయినాం పర్లేదు, కానీ తెలంగాణ ఇష్యూస్ మాట్లాడదాం.
okay
నేను అడిగింది మిమ్మల్ని ఏంటిది, మీరేం చేసిర్రు అని. ఆ ఫైల్ ఇక్కడ ఆగింది, ఈ ఫైల్ అక్కడ ఆగింది, రెండు నెలలు ఫైల్ ఆపుకుంటారా అనేది. అరే నెల రోజుల్లో అండి ట్వీట్ చేసేసి తర్వాత తరలించే పరిస్థితి మీది మీ సంస్థలు, మీరు అట్లా చేసిర్రు.
okay
Kishan Reddy గారు ట్వీట్ చేసేసే తర్వాత జామ్నగర్కి తరలించారు. నేను అనేది ఏంటంటే పోనీ అంత మేము భూమి ఇవ్వలేదు అని మమ్మల్ని బద్నాం చేస్తున్నారు కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థలకు కూడా ఇక్కడ భూములు ఉన్నాయి కదా, దాన్ని అమ్ముకునే బదులు ఎందుకు మీరు మీకు మీరు మీకు ఐడిపిఎల్ భూమి ఇవ్వలేదని మా భయం ఏం తెలుసా, మీకు భూమి ఇచ్చుంటే మీరు అమ్మేసే వాళ్ళని, పిఎస్యులను అమ్మలేదా?
okay
ఇక్కడ రైల్వే మౌలాలీలో ఉన్న భూములను మీరు అమ్మలేదా? ఇక్కడున్న బిఎస్ఎన్ఎల్ భూములను మీరు అమ్మలేదా? ఇవన్నీ మీరు అమ్మకానికి పెట్టి ఇక్కడున్న మన హైదరాబాదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అప్పుడు కేంద్రానికి ఇట్లనే ఏదో నిర్మాణం చేస్తారు కదా అని భూములు ఇచ్చేసరికి వాటిని అమ్మకానికి పెట్టిరు మీరు.
okay
అందుకే మీకు భూములు ఇవ్వాలంటే ఎవరైనా భయపడే పరిస్థితి ఉన్నది.
okay
కానీ మీ ఆధీనంలో ఉన్న, కేంద్ర ఆధీనంలో ఉన్న భూముల్లో కట్టండి, దానికి ఎవరు ఆపుతున్నారు మీరు?
okay
so point ఏంటంటే మీకు చేసే చిత్తశుద్ధి లేదు. ఫీజిబిలిటీ అని కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు rail coach factory feasibility, Bayyaram steel plant feasibility, వీళ్ళు ఏమంటారు నో ఫీజిబిలిటీ.
okay
ఇద్దరు కలిసి చేసారు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం.
right
BRS బీజేపీతో ఉన్నదా, కాంగ్రెస్ BRS కలిసి ఉన్నాయా అనేది ఇది పొలిటికల్ డిస్కషన్ మాత్రమే.
right yes
Telangana ప్రజలకు కావాల్సింది తెలంగాణకు మీరు ఏం చేస్తున్నారు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఏం
okay
సతీష్ గారు ఒకటే నిమిషం
right
చేస్తున్నది అది మేము అడుగుతున్నాం, అది
స్పందిస్తా.
right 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 Prakash Reddy గారు, ఓకే, ఈ ఇష్యూస్ అన్నీ మీరు వాళ్ళు అడగటం, మీరు మీరు చెప్పటం అన్నీ జరుగుతున్నాయి.
చెప్పండి మీరు.
బట్ భారతీయ జనతా పార్టీలో కూడా ఇంటర్నల్గా అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ నాన్ సీరియస్గా తీసుకుంటున్నారు, సంస్థాగతంగా కాన్సన్ట్రేషన్ చేయటం లేదు. ప్రతిసారి లోక్సభ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ కార్డు వదిలేస్తున్నారు. ఆ తరహా చర్చ మీ పార్టీలో ఉన్నమాట వాస్తవమా కాదా?
నేను ముందు క్రిషాంక్ గారు చెప్పిన దానికి ఒకటే స్పందిస్తాను.
బ్రీఫ్గా సార్, టైం అయింది.
ఏ రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగ పుస్తకం నా దగ్గర ఉంది, ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రాంతంలో అయినా ప్రభుత్వ భూములను రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే భూములు ఉంటాయి.
Okay
IDPL భూమి కూడా కావాలని రాసినటువంటి ఉత్తరం నా దగ్గర ఉంది, కావాలంటే వాట్సాప్ పెడతాను, మీకు చూపించుకోండి sir. Number one.
right sir, right sir.
Number two number two అది కావాలని మేము రాసినాం సార్ హరీష్ రావు గారికి, Sanjay గారు రాశారు.
Okay okay
ఐడిపిఎల్ భూములు అంటే ఐడిపిఎల్ గ్రీన్ జోన్ లోకి వస్తాయి కాబట్టి ఇయ్యలేమని చెప్పి కూడా ఆయన రివర్స్ దాని మీద File మీద రాసినటువంటి కాపీ కూడా నా దగ్గర ఉందండి.
right sir, right.
కాబట్టి ఇంటర్నల్ ఫైల్ అప్పుడు చెప్పలేము, అధికారులు మాకు చూపించింది, కానీ ఇప్పుడు నేను చెప్పగలుగుతాను, ఎందుకంటే అధికారులు ప్రభుత్వం మారిపోయింది కాబట్టి కొంచెం అధికారులకు కూడా safe ఉంటుంది కాబట్టి.
Yes sir, yes sir, okay.
నెంబర్ టూ, మీరు అన్నటువంటి పార్లమెంటు ఎన్నికల తర్వాత వచ్చిన రిజల్ట్ లో తర్వాత పంచాయతీ ఎన్నికల లైట్ తీసుకుంటున్నాం అంటే కాదు, it is not it is not correct, అది నో. మేము ఖచ్చితంగా పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా ఏ ఎన్నికలైనా సీరియస్ తీసుకుంటాం, panchayat నుంచి పార్లమెంట్ దాకా.
Right, okay,
అయితే ఒకటి మాత్రం ఖచ్చితంగా అంటే తెలంగాణ రాష్ట్రంలో
Five seconds.
right,
మీకు సర్పంచ్ గెలవడం కోసం చిన్న చిన్న గ్రామాల్లో పది ఇరవై ముప్పై నలభై లక్షలు పెట్టేటువంటి పరిస్థితి. ఆ రెండు పార్టీలకు దాచుకున్న దోసుకున్న పైసలు పల వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు పెడుతున్నారు కాబట్టి ఆ అవకాశం ఉంటది.
okay
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా దేశంలో ఎక్కడ లేకపోయినా Congress party ఏ విధమైన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందో మీరు చూసారు.
okay
ఆరు గ్యారెంటీల చట్టబద్ధత అనేటువంటి ప్రజలు అర్థం చేసుకున్నారు.
right right
రుణమాఫీ పేరు మీద తెలంగాణ రైతులను మోసం చేసి
Prakash Reddy
right sir, right sir,
రెండు కోట్లు కొట్టినటువంటి స్థాయి కూడా ప్రజలు అర్థం
గారు నాకు ఐదు సెకండ్లు ఇస్తే నేను ఒక చిన్న
right right మాకు టైం అయింది,
చేసుకున్నారు.
చిన్న
ఇప్పుడు
కాబట్టి రాబోయే రోజుల్లో
ఇంటర్వెన్షన్,
మనకు టైం
ప్రజలు
ఏమండి
అయింది. మళ్ళీ మళ్ళీ ఒకరోజు
ఖచ్చితంగా
ఒక ఇంపార్టెంట్
డిస్కస్
బీజేపీ గెలుస్తుంది.
సతీష్ గారు,
ఇష్యూ ప్రకాష్ రెడ్డి గారు,
మళ్ళీ ఒకరోజు డిస్కస్ చేద్దాం.
సతీష్ గారు,
ప్రకాష్ రెడ్డి గారు important issue just two seconds తీసుకుంటా. సెకండ్ ఆగస్ట్ నా అంటే జస్ట్ మూడు రోజుల క్రితం మీ రాష్ట్ర vice president ex M L A N V S S Prabhakar గారి స్టేట్మెంట్, మీ కేంద్రం ఏమో కంటోన్మెంట్ బోర్డుని మర్జర్ చేస్తాము జిహెచ్ఎంసీలో అని ఒకటంటే ఇక్కడ అపోజ్ చేస్తున్నారు చూడండి.
Right sir,
ఇది డెక్కన్ క్రానికల్ అనే పత్రికలో వచ్చిన స్టేట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఎట్లుంటారు చూడండి మీరు తెలంగాణ
okay,
సార్
right
వ్యతిరేకంగా మీ లోకల్ బీజేపీ ఎట్లా పనిచేస్తుందో
సార్ సార్ Satish గారు,
right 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 దానిపై దానిపై
ఇది ఉదాహరణ. This is right example.
sir Satish గారు, సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు ఒక్కటే నిమిషం, ఒక్క సెకండ్, నేను ఒక్క సెకండ్.
right right దానిపై ఎన్వైఎస్ ప్రభాకర్ గారు వివరణ తీసుకుందాం. రైట్ రైట్ కైలాష్ గారు, కైలాష్ గారు టైం అయింది sir.
వారు పార్లమెంట్ ఇప్పుడు ఏదైతే వార్డ్ నెంబర్ నుంచి పార్లమెంట్ దాకా సీరియస్ ఇష్యూ తీసుకుంటున్నారు, కానీ తెలంగాణకు సంబంధించిన పెండింగ్ ఇష్యూల మీద సీరియస్ తీసుకుంటే మీకు ఈ తెలంగాణ ప్రజలు ఓట్లేస్తారు సార్.
ఓకే, right right right
దయచేసి మీరు ఈ ఈ తెలంగాణ ప్రజలకు కావాల్సినటువంటి ప్రాజెక్టుల
పుస్తకం రాసినటువంటి పుస్తకం
right right right
మీద, రైల్ ప్రాజెక్టులు
చదవనటువంటి వాళ్ళు కన్ఫర్మ్ చేసినటువంటి
right right
కానీ, ఆ తర్వాత ఐఐఎంలు కానీ, ఐఐటీలు
పెండింగ్ లో ఉన్నాయి. నాకు పుస్తకం చెప్తే
right right right
కానీ,
పెండింగ్
right right మీరు
దయచేసి
ప్రాజెక్ట్ ఏముందో నాకు చెప్తే
ఎవరు ఏం
ఐటీఐలు కానీ
తప్పకుండా పట్టుకుంటాను.
చేస్తున్నారు, ఎవరు కమిటెడ్గా ఉన్నారు అనేది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూనే ఉంటారు.
దీని మీద సీరియస్ తీసుకోండి సార్.
బట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా సీరియస్గా తీసుకోవాల్సిన వాతావరణం ఉంటుంది. ఎప్పుడు కూడా అధికార పార్టీకి అడ్వాంటేజ్ ఉన్నప్పటికి కూడా మిగతా వాళ్ళు ఏం పెర్ఫార్మెన్స్ చేశారన్న దానిపైన కూడా పార్టీ ఇక్కడ రేపొద్దున అసెంబ్లీ ఎన్నికలకు ఒక లీడ్ పాయింట్ ఏర్పరచుకోవటం అవి కూడా ఒక క్రైటీరియాగా ఉంటాయి. కాబట్టి రాజకీయాల్లో చూద్దాం ఏం జరగబోతుందో. Thank you Prakash Reddy గారు, కైలాష్ నాథ్ గారు, thank you Krishank గారు. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్.